సో హాయ్ గైస్, నేను మీ PARIS_LO_TELUGUABBAYI. కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. అదేంటి అంటే వీసా ప్రాసెసింగ్కి లోన్ శాంక్షన్ లెటర్ ఉన్నా కూడా మేము ఐటీఆర్స్ పెట్టాలా, లేకపోతే అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళం మేము ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి అంటే ఎస్, మీరు పెట్టాల్సిందే. ఎందుకు అంటే లోన్ అనేది సమ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అన్నమాట. సో దానికి తగ్గట్టు మీరు ఆ వీసా ఆఫీసర్ని మీరు నమ్మాలి. సో అంత ఈజీగా ఎవరు వీసా ఆఫీసర్ నమ్మరు. మీరు ఫైనాన్షియల్ స్టేబుల్గా ఉన్నారు అని ఓన్లీ లోన్ శాంక్షన్ లెటర్ పెడితే చాలదు. ఎందుకంటే ఆ లోన్ మళ్ళీ మీరు రీపే చేయాలి కదా. సో రీపే చేయాలన్నప్పుడు కూడా మీరు అట్లా మీరు ఫైనాన్షియల్ స్టేబుల్ అని ఎలా నమ్మాలి అతను? సో అతను నమ్మించాలి అంటే మీరు ఐటీఆర్స్ పెట్టాలి. మీకు సమ్ బ్యాక్గ్రౌండ్లో మీకు లైక్ మీకు ఎర్నింగ్ ఉంది, నాకు అమౌంట్ ఇంత అమౌంట్ వస్తుంది, నాకు శాలరీ వస్తుంది, నేను బిజినెస్ చేస్తున్నాను, నాకు ఇంత ఇన్కమ్ వస్తుంది, నేను గవర్నమెంట్కి ఇంత ట్యాక్స్ కడుతున్నాను, నాకు ట్యాక్స్ పోగానే నాకు ఇంత మిగులుతుంది అని ఇలాంటివి చాలా ఉంటాయి. సో నేను లోను కడతాను, నా ఫైనాన్షియల్ స్టేబుల్ కూడా బాగానే ఉంది అని అతను నమ్మిస్తే అది మీకు వీసాకి ఈజీ ప్రాసెస్ అవుతుంది. అలా నమ్మాలి అంటే మీరు ఐటీఆర్స్ పెట్టారంటే యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఐటీఆర్స్ కడుతున్నావు అంటే ఫైనాన్షియల్గా అతనికి ఏ ప్రాబ్లం లేదని అనే ఒక ఒక స్టాంప్ ఉంటుంది మనకి. సో అలా మీరు పెట్టారంటే బెటర్. అగ్రికల్చర్ కూడా అంతే, ఇన్కమ్ సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది అంటే అందులో సమ్ అమౌంట్ పెడతారు కాబట్టి అంత అమౌంట్ ఉన్నా సరిపోతుంది. ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే as a French government rule as a ఏంటి అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం ఆరు వందల పదిహేను యూరోలు పర్ మంత్ అన్నట్టు. అంటే దగ్గర దగ్గర ఒక యాభై ఐదు వేల నుంచి అరవై వేల వరకు. ఓకే, అలా మీరు లెక్కేసుకుంటే మీకు ఇయర్లీ వచ్చేసి ఏడు లక్షలు అవుతుంది. దగ్గర దగ్గరలో ఏడు లక్షల నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు అవుతుంది. మీరు అట్లా నమ్మాలి, అతను ఇంత అమౌంట్ నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఇట్లా అంటే అతను నమ్మించాలంటే సో ఇలాంటి డాక్యుమెంట్స్ పెట్టాల్సింది కాబట్టి మీరు పక్కా పెట్టండి. ఓకేనా? మీరు ఏ మీ కన్సల్టెన్సీ వాళ్ళు ఎవరు ఏదో చెప్పారని మీరు పెట్టకుండా ఉంటే మాత్రం వీసా పోయేది. మీరు వీసా ఒకవేళ వస్తే అది మీ హ్యాపీనెస్. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ పెట్టారు అంటే మనకి ఈజీ అవుతుంది. ఎందుకంటే ఆఫీసర్ నేను తొందరగా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వీసా ఆఫీసర్ ముందర రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒకటి ఓన్లీ శాంక్షన్ లెటర్ పెట్టింది మీది, ఇంకోటి ఇంకో ఆ పర్సన్ అతను ఏం చేశాడు, ఐటీఆర్స్ పెట్టారు, ఆ బ్యాక్గ్రౌండ్లో నాకు ఏం ఇన్కమ్ ఎలా వస్తుంది ఏంటి అని అవన్నీ డాక్యుమెంట్స్ పెట్టారు. మీరే ఆలోచించండి ఈ రెండిట్లలో ఏది పికప్ చేసుకుంటాడు అనేది ఈజీగా అతన్ని, ఎందుకంటే ఫైనాన్షియల్ అంత క్లియర్ కట్ పెట్టాడు కాబట్టి అతన్నే చూస్ చేసుకుంటాడు. సో దయచేసి మీరు ఇలాంటి తప్పులు చేయకండి. మీ ఎంత కా ఎంత మీకు ప్రొవైడ్ అయితే అంత మీరు పెట్టండి. ఓకే, మీ లోన్ మీరు రీపే చేస్తున్నట్టు నాకు ఇట్లా ఉన్నట్టు పెట్టాలి, అండ్ మీకు లోన్ ఎలా వచ్చిందో చెప్పాలి. సో ఇలాంటివన్నీ పెట్టాలి అంటే మీరు ఐటీఆర్స్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాల్సిందే. సో వీసా ప్రాసెసింగ్ అప్లికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే as a financial documents, sanction letter, దానికి తగ్గట్టు I T Rs or else Income certificate like eight to ten lakhs, ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు జనరేట్ అయ్యేది ఉంటుంది. సో అది ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, ఎందుకంటే నేను ఐటీఆర్స్ జనరేట్ చేశాను కాబట్టి. సో మన ఫ్రాన్స్ తెలుగుడు అని ఉన్నాడు, అతని ఆ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అతని Instagram డైరెక్ట్ అతను మెన్షన్ చేయండి, దాని గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఐటీఆర్స్ మాత్రం త్రీ ఇయర్స్ ఉండాలి. సో ఇప్పుడు మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాబట్టి twenty three, twenty four and twenty five, okay, ఇవి మాత్రం ఉండాలి. అండ్ బ్యాంక్ కవర్ లెటర్ మీది, మీ కో అప్లికెంట్ది, అండ్ అఫిడవిట్ సపోర్ట్ అనేది హండ్రెడ్ పేపర్ బాండ్ పేపర్ ఉంటుంది, అది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎక్కడ అడిగినా ఇస్తారు, స్టాంప్ మన ఉంటాయి కదా. సో అలా చేసే వాళ్ళకి same as is bank cover letter ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అది అందులో వేస్తారు, బట్ ఆన్లైన్ జనరేట్ అన్నట్టు. ఈ ఫైవ్ డాక్యుమెంట్స్, ఓకే, ఈ ఫైవ్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే డైరెక్ట్ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కిందికి కన్సిడర్ చేసుకొని మీరు అప్రూవల్ చేయొచ్చు. అండ్ ఇంకోటి, దీంతో పాటు మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియోతో మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నా. So please like, share, subscribe. నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.